విజేత జ్యువెలర్స్ వారి బంపర్ ఆఫర్. నరసరావుపేట పట్టణంలో గత నాలుగు సంవత్సరములుగా పేరుగాంచిన శ్రీ వెంకటాచలపతి జ్యువెలర్స్ అధినేత ఆత్మకూరి రాజేంద్ర ప్రసాద్ గారి కుమారుడు ఆత్మకూరి సతీష్ గారిచే పాండురంగ స్వామివారి దేవస్థానం వద్ద నూతనముగా రెండవ తేదీన డాక్టర్ చదలవాడ అరవింద బాబు మరియు ఇతర పెద్దలచే నూతనముగా విజేత జ్యువెలర్స్ ప్రారంభించబడినది. ఈ సందర్భంగా మజూరీ, తరుగు, రాళ్లు ఖరీదు లేకుండా ఫ్లాట్ రేట్స్ లో ఆభరణాలు అమ్మబడతాయని రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. ఈ ఆఫర్ను సోమవారం వరకు అనగా ఆరవ తేదీ వరకు ఉంటుందని వినియోగదారులు గమనించి చక్కటి ఆభరణాలు పొందవలెనని కోరారు. ఈ సమావేశంలో బెస్ట్ స్టేటస్ పంపిన వారిలో నేరెళ్ల విజయలక్ష్మి గారికి పట్టుచీరను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆత్మకూరి రాజేంద్ర ప్రసాద్, చేగు వెంకటేశ్వరరావు, ఆత్మకూరి సతీష్ కుమార్, కూరపాటి పూర్ణచంద్రరావు, పసుమర్తి శివనాగేశ్వరరావు, కవిత తదితరులు కలరు.
నరసరావుపేట పట్టణము మరియు ప్రాంత ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నిన్నటి రోజున మా గోల్డ్ షాప్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది, విజేత జ్యువెలర్స్. మా రెండో బాబు ఉంటాడు. గత నలభై సంవత్సరాల నుంచి గోల్డ్ వ్యాపారంలో ఉంటూ ఎక్కడా ఎలాంటి మచ్చలేని పద్ధతిలో వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నాం. అదే పద్ధతిలో కూడా మా పిల్లలకు కూడా మేము చెప్తున్నాము. వాళ్ళు కూడా అలాగే చేసుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాము, చేస్తున్నారు. అలాంటి ఇబ్బంది లేదు, బాగానే చేస్తారు. తర్వాత ఈ ఆఫర్ అనేది సోమవారం ఉదయం వరకు, సోమవారం వరకు ఉంటుంది. రేట్లు పెరిగినాయని బాధపడాల్సిన పని లేదు. కొంతవరకు ఏంటంటే తరుగు, మజూరి, రాళ్ళ ఖరీదులు ఏమీ లేకుండా రేటు కూడా చాలా తక్కువగా మంచి నాణ్యమైనవి nine one six K D M hallmark items అమ్ముతున్నాము. నరసరావుపేట పట్టణం మరియు ప్రాంత ప్రజలు కూడా వచ్చి చూసుకో. అడ్రస్ విజేత జ్యువెలర్స్, పాండురంగ స్వామి గుడి గుడి వద్ద, నరసరావుపేట.
Eight six three nine double one four five double seven.
నా పేరు విజయలక్ష్మి అండి, నేరెళ్ల విజయలక్ష్మి.
ఎలా ఫీల్ అవుతున్నావు? ఇంటి పేరు చెప్పు. ఇంటి
వాసవి క్లబ్లో ఉన్నాను నేను. అయితే ఈ పండగకి స్టేటస్ పెట్టి పండగ రోజు ఓపెనింగ్ విజేత జ్యువెలర్స్. రోజుకొకళ్ళకి పట్టు చీర ఇస్తున్నారు. నాలుగు రోజులు నలుగురికి ఇస్తారు. ఎంతమంది స్టేటస్లో చూస్తే వాళ్ళకనమాట. ఈరోజు మూడో రోజు నాకు వచ్చింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కానీ మోడల్స్ కూడా విజయవాడ, హైదరాబాద్ స్టైల్స్లో చాలా బాగా తీసుకొచ్చారు. చాలా చాలా బాగున్నాయండి. తక్కువ రేట్లో తరుగు మజూరీ లేకుండా ఇస్తున్నారు. అందరూ తలా ఒకటి తీసుకున్నాము. మీరు కూడా అందరూ విచ్చేసి షాప్కి తీసుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నరసరావుపేట పట్టణంలో విజయదశమి రోజున వెంకటాచలపతి జ్యువెలర్స్ వారి రెండో షోరూము విజేత జ్యువెలరీ షాపు పాండురంగ స్వామి గుడి పక్క సందులో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు నరసరావుపేట చదలవాడ అరవింద బాబు గారు, అలాగే సుబ్బరాయ గుప్తా గారు, అనేక మంది ప్రముఖులు పాల్గొని కార్యక్రమం దిగ్విజయం చేశారు. ప్రారంభోత్సవం చక్కగా జరిగింది. అదేవిధంగా ఒక ఐదు రోజుల పాటు ప్రత్యేకంగా రాళ్ల ఖరీదు, లేకుండా, తరుగు లేకుండా, అలాగే ఫ్లాట్ రేటు పెట్టేసి చక్కగా రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి ప్రజలందరూ గమనించి తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి విచ్చేసి బంగారు ఆభరణాలని కొనుగోలు చేయవలసిందిగా కోరుచున్నాము. వీరు గత ఐదు దశాబ్దాలుగా అంటే దగ్గర దగ్గర యాభై సంవత్సరాల నుంచి ఈ బంగారు వ్యాపార రంగంలో ఉన్నారు. కాబట్టి వారి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా గమనించి చక్కటి రేట్లతో నాణ్యమైన వస్తువులను అందజేస్తున్నటువంటి మా ఆత్మకూరి ప్రసాద్ గారి అబ్బాయి సతీష్ కుమార్ గారి షాపుకి విచ్చేసి వారిని సహకరించవలసిందిగా కోరుతున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ నెల విజయదశమి నాడు రెండు పది ఇరవై ఐదున మా షాప్ విజేత జ్యువెలర్స్ నూతనంగా ప్రారంభించబడదండి. ఈ సందర్భంగా ఒక చిన్న యాక్టివిటీ కండక్ట్ చేశాము. ఎవరైతే మా షాప్ ప్రమోషన్ యాడ్ని వాళ్ళ స్టేటస్లో పెట్టుకొని ఆ స్టేటస్కి ఎవరికైతే హై వ్యూస్ వస్తాయో వాళ్ళకి ప్రతిరోజు ఒక పట్టు చీర చొప్పున నాలుగు రోజులు నాలుగు పట్టు చీరలు ఇచ్చామండి. ఈ సందర్భంగా మొట్టమొదటి రోజు నిర్మా సుజాత గారికి, రెండో రోజు గుండా పద్మ గారికి, మూడో రోజు విజయలక్ష్మి గారికి వచ్చిందండి. ఈ సందర్భంగా వీరికి పట్టు చీర ఇవ్వడం జరుగుతుందండి. ఈ షాప్ ఓపెనింగ్ సందర్భంగా మా వద్ద ఖరీదు చేసే ఏ వస్తువు పైన తరుగు, మజూరీ, రాళ్ళ ఖరీదు లేకుండా అతి తక్కువ ఫ్లాట్ రేట్ పదివేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ఇవ్వటం జరిగిందండి. కస్టమర్స్ అందరూ మా షాపు విచ్చేసి మా ఐటమ్స్ ఒకసారి చూడవలసిందిగా కోరుచున్నామండి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.